దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులుగా దాదాపు ఈ నీట్ పరీక్ష ఏదైతే ఉందో దానిపైన లీకేజ్ వ్యవహారం పైన ఇకనైనా ప్రధాని నరేంద్ర మోడీ స్పందించాలా? ఏదైతే నీట్ పరీక్ష ఉందో దీన్ని రద్దు చేయాలా? ఈ రద్దు చేసి మరలా నిర్వహించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా విద్యా సంఘాలు, యువజన సంఘాలు, అనేక సంఘాలుగా ఈరోజు రోడ్ల మీదకి మీదకి వచ్చి అదేవిధంగా తల్లిదండ్రులు విద్యార్థులు కూడా ధర్నాలు చేస్తూ ఉంటే అసలు ఈ ఈ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో ఈ నీటి మీద ఏ మాత్రమూ మాట్లాడకుండా దీన్ని కాలయాపన చేయడం కోసం ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంది. దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాల భవిష్యత్తు ఈరోజు నాశనం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. అదేవిధంగా ఏదైతే ప్రొఫెసర్లకు సంబంధించి, జేఆర్ఎఫ్ సంబంధించి, రీసెర్చ్ కాలేజీలకు సంబంధించినటువంటి నెట్కి సంబంధించినటువంటి పరీక్ష కూడా లీక్ అయింది. దాదాపు ఎన్నో లక్షలు పెట్టి ఈ రోజు లీక్ చేస్తా ఉన్నారు. ఆ పరీక్షను కూడా ఎన్టీఏ బోర్డు రద్దు చేయడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, ఏదైతే నెట్ పేపర్ లీక్ చేసినప్పుడు నీట్ పేపర్ ఎందుకు లీక్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాం. వెంటనే ఏదైతే ఈ రోజు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ స్కూల్ బంద్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు పోలీసులు అత్యుత్సాహంతో ఈ రోజు మమ్మల్ని స్కూల్ లోపల పోనీయకుండా ఈరోజు మమ్మల్ని అడ్డుకొని అరెస్ట్ చేస్తా ఉన్నాము. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అయ్యా ఈ ఏదైతే విద్యార్థుల జీవితాలు జీవితాలకు సంబంధించిన విషయాలు మాట్లాడితే మీరు అరెస్ట్ ఏ విధంగా చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారిని కూడా అడుగుతున్నాం. మా జీవితాలు, విద్యార్థుల జీవితాలను మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియచ్చు. ఖచ్చితంగా నీట్ పేపర్ని రద్దు చేయాలి, ఎన్టీఏ బోర్డుని రద్దు చేయాలి, మరలా నీట్ పేపర్ని ఈ పరీక్ష నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.